హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు ఇన్స్టెంట్గా కందిపొడి రసం చూపిస్తున్నానండి. చాలా క్విక్గా అయిపోతుందండి ఈ రసము. అంతేకాదు చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎప్పుడైనా జలుబు అలాగా చేసినప్పుడు ఇలాగా ఈ రసం పెట్టుకోండి, చాలా ఎమ్మీగా ఉంటుందండి. చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కగా అవుతుందండి. అలాగే ఈ పొడిని మనం స్టోర్ చేసుకుని కూడా అప్పటికప్పుడు పెట్టుకోవచ్చండి రసము. సో నేను దీనికోసము చూడండి 2 పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండు శుభ్రంగా వాష్ చేసి నానబెట్టుకుంటున్నాను. మనకు తొందరగా కావాలంటే వేడి వాటర్లో నానబెట్టుకోవాలండి, లేదు టైం ఉంటే ఇలాగా చల్ల వాటర్లోనే నానబెట్టుకోవచ్చు చింతపండును. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మూడింటిని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఈ విధంగా దోరగా వేయించుకోవాలండి. ఇవి కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కారంకు సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 5-6 ఎండుమిర్చి యాడ్ చేసినానండి. ఇవి యాడ్ చేసిన తర్వాత చూడండి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలండి. ఇవి వేగితే మనకి మంచి స్మెల్ వస్తుందండి. అంతే, ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఈ పౌడర్ని మనము స్టోర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ పోపు కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి తెల్లగడ్డలు కూడా యాడ్ చేసుకొని, నెక్స్ట్ ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వీటిని మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ ఇలా రంగు మారిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో ఒకటి సరిపోతుంది, ఎందుకంటే మనం చింతపండు రసం కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఒక టమాటో సరిపోతుందండి. టమాటో యాడ్ చేసిన తర్వాత ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని టమాటాను కొంచెం మగ్గనివ్వాలండి. ఇప్పుడు నేను చేస్తున్న రసము 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి 2 టైమ్స్ సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు టమాటా ఇలాగా మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలండి. చింతపండు వాటర్ యాడ్ చేసుకుని అలాగే కొంచెం మామూలు వాటర్ కూడా యాడ్ చేసుకుని మనము పులుపు అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో ఉప్పు పులుపు చెక్ చేసుకోవాలండి. ఏమైనా ఉప్పు కానీ అలాగే పులుపు కానీ తక్కువ ఉంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకుని మరొకసారి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ ఉంటే యాడ్ చేస్తున్నాను. అంతే, ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలాగా పొంగు వచ్చిన తర్వాత 2 పొంగులు వచ్చిన తర్వాత దీన్ని మనము మంచిగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ కందిపొడి రసం రెడీ అండి. అలాగే చాలా క్విక్గా అయిపోతుందండి.
ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్గా అవుతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.